ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా. ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో జరిగిన గిరిజన దర్బార్పై రేడియో నివేదిక వింటారు. సమర్పణ కె లెనిన్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు త్రిదా హాస్పిటల్, దిలీప్ రెడ్డి హాస్పిటల్, ఆదిలాబాద్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొట్టమొదటి మరియు ఏకైక full time cancer advanced laparoscopic మరియు లేజర్ హాస్పిటల్ డాక్టర్ జక్కుల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న త్రిదా హాస్పిటల్.
రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, చర్మ క్యాన్సర్ లాంటి అన్ని రకాల క్యాన్సర్లకు చికిత్స మరియు లాప్రోస్కోపీ ద్వారా సర్జరీలు చేయబడును.
కిడ్నీలో రాళ్ళు, అపెండిక్స్, హిస్టరెక్టమీ లాంటి ఎన్నో అధునాతన సేవలు అందుబాటులో ఉన్నాయి.
వివరాలకు సంప్రదించండి 8889988352.
Trida hospital, opposite Maheshwari theatre, Adilabad.
Adilabad పట్టణంలో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వైద్య సేవలు ఇప్పుడు దిలీప్ రెడ్డి హాస్పిటల్లో.
ఫెర్నాండేజ్ హాస్పిటల్లో శిక్షణ పొందిన గైనకాలజిస్ట్ డాక్టర్ సంయుక్తారెడ్డి గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీలతో పాటు స్త్రీలకు వచ్చే అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయబడును.
శస్త్రచికిత్సా నిపుణులు డాక్టర్ కీని దిలీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో
అధునాతన పద్ధతిలో శస్త్రచికిత్సలు మరియు లాప్రోస్కోపీ ద్వారా శస్త్రచికిత్సలు చేయబడును. వివరాలకు సంప్రదించండి
9515082122.
Dilip Reddy hospital, girls high school పక్కన, బస్టాండ్ రోడ్, ఆదిలాబాద్.
ఇప్పుడు వినండి ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో జరిగిన గిరిజన దర్బార్పై రేడియో నివేదిక. ఆదివాసీ గిరిజన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక nagoba jatara. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో కొలువున్న గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబాకు మెస్రం వంశీయులు సంప్రదాయ అభిషేకం, మహాపూజతో జాతర మొదలయ్యింది. ఈ జాతర వైభవంగా కొనసాగుతోంది. ఈ నాగోబా జాతరలో భాగంగా దర్బార్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అలా ఆ ఆనవాయితీ ప్రకారం గురువారం నిర్వహించిన ఈ నాగోబా దర్బార్కు రాష్ట్ర అటవీ, పర్యావరణం, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత ఆలయంలో నాగోబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం దర్బార్లో పాలు పంచుకున్నారు. ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మబొజ్జు అధ్యక్షతన ఈ నాగోబా దర్బార్ కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ శాసనసభ్యుడు పాయల్ శంకర్, జిల్లా collector Rajarshi Shah, SP Akhil Mahajan, ITDA project అధికారి యువరాజ్ మర్మట్, ఇంకా పలువురు జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, వివిధ గిరిజన సంఘాల నాయకులు, వివిధ ప్రదేశాల నుంచి తరలివచ్చిన గిరిజనులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.
నాగోబా గిరిజన దర్బార్కు హాజరైన గిరిజనులను ఉద్దేశించి రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ చేసిన ప్రసంగం నుంచి కొంత భాగం ఇప్పుడు విందాం.
దర్బార్ అంటేనే మీ మీ సమస్యలను మరి దర్బార్లో మీ వినతి పత్రాలను ఇస్తే వాటిని పరిష్కరించడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఒకటి కాదు, రెండు కాదు, అన్ని డిపార్ట్మెంట్స్కు సంబంధించిన సమస్యల మీద చాలా మంది కూడా మాట్లాడడం జరిగింది. మరి నేను కొన్నింటి మీద స్పందిస్తాను, ఎందుకంటే కలెక్టర్ గారికి మరి వారికి తెలుసు, ఇక్కడి నుంచి వాళ్ళు మొత్తం రిప్రజెంటేషన్స్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏ డిపార్ట్మెంట్ ద్వారా పరిష్కరించబడేటువంటివి ఇక్కడ జిల్లా స్థాయిలో ఉంటాయో అవి ఇక్కడే వాళ్ళు పరిష్కరిస్తారు. వాళ్ళ వల్ల కానివి ఏమైనా ఉంటే పైనకు గవర్నమెంట్కు పంపించడం జరుగుతుంది. కాబట్టి మరి వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఐటీడీఏ పిఓ గారిని ఒక మరి చైర్మన్గా పెట్టి ఒక చిన్న కమిటీ, ఒక 3 మెన్ కమిటీ వేస్తారో ఏమేస్తారో వాళ్ళ కింద ఒక ముగ్గురు నలుగురిని మరి డేటా ఎంట్రీ టైప్ వాళ్ళని పెట్టుకొని మీరు ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ వారీగా డివైడ్ చేసి మరి ఇక్కడ అయిపోయేవి ఇక్కడ కానిచ్చి వీలైనంత త్వరలో ప్రభుత్వానికి పంపించి ఆ లిస్ట్ అండ్ కాపీ అనేది ఏదైతే ఉందో ఒకటి ఎమ్మెల్యే గారికి ఇస్తూ మరి మా మంత్రులందరికీ కూడా ఒక కాపీ పంపినట్టయితే మా మా డిపార్ట్మెంట్లలో మేము ఏమైనా చేయగలిగింది ఉంటే వాటిని పరిష్కరింపజేయడానికి మేము ప్రయత్నం చేస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి గత ప్రభుత్వంలో మీకు తెలుసు, 10 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా రాలేదు. కానీ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావడం అనేది ఒక చరిత్ర. మరి ఆ తర్వాత ఈసారి నలుగురు ఐదుగురు మంత్రులు కూడా రావడం అనేది కూడా ఒక చరిత్ర. మరి వెడమ బొజ్జుకు ఏం పని ఉండదు, పొద్దున లేచిండంటే చేతిలో పేపర్ల కట్ట పట్టుకుంటాడు, తిరుగుతూనే ఉంటాడు, ఆ పని అయిందాక వదిలిపెట్టాడు. నిజంగా చెప్పాలంటే మీరు చాలా అదృష్టవంతుడు, చదువుకున్నవాడు, యువకుడు, మరి పోరాట పడిమ కలిగిన వాడు, పట్టుదల కృషి ఉన్నవాడు, సాధించే వరకు వదిలిపెట్టని మనస్తత్వం ఉన్నవాడు ఈరోజు మీకు ఎమ్మెల్యేగా రావడం, ఈరోజు నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నాకు నేను గుర్తొస్తా ఉన్నా. ఎందుకంటే నేను కూడా ఇట్లాగే ఏ సమస్య ఉన్నా కూడా సెక్రటేరియట్ చుట్టూ తిరిగి అది అయిపోయే వరకు కూడా అధికారుల వెంట పడేదాన్ని. మరి ఆ మనస్తత్వం ఉన్నవాడు తప్పకుండా మరి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాడు, సాధిస్తాడు అనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా టెంపుల్స్ ఏవైనా వస్తే కలెక్టర్ గారు మాకు పంపించండి, మా వల్ల మేము అయ్యేటి 100% మేము చేస్తాము, దాంట్లో ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. ఇక ఫారెస్ట్ విషయానికి వచ్చినప్పుడు మీకు తెలుసు, ఈ ట్రైబల్ ఏరియాలలో ఉన్న ప్రాబ్లం అంతా కూడా ఫారెస్ట్ గురించి. దానికి కొన్ని చట్టాలు ఉన్నాయి, కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కాబట్టి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎట్లా ఉంటుందంటే దానికి ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్ ద్వారా వాళ్ళకి ఇక్కడ మనము ఒక గడ్డపారతో ఒక రాయిని తీసినా కూడా అక్కడ వాళ్ళకి ఆ పోర్టల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు డిఎఫ్ఓలు ఇంత స్ట్రిక్ట్ చేస్తున్నారు అంటే అది మీ మీద కోపంతో మీకు ఇయ్యొద్దనో కాదు, వాళ్ళకు ఉన్నటువంటి ఆ స్ట్రిక్ట్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ను అది వయలేట్ చేస్తే అది 100% వాళ్ళు డిస్మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని సమస్యలు మా దగ్గర, కొన్ని సమస్యలు మా దగ్గరే డిఎఫ్ఓ గారి దగ్గరే సమస్య పరిష్కారం అవుతుంది. ఆయన దగ్గర అయ్యేటివి ఆయన దగ్గర చేస్తాడు, ఆయన దగ్గర కానివి ఏవైతే ఉన్నాయో మేము మీటింగ్ పెట్టినప్పుడు, వైల్డ్ లైఫ్ బోర్డు మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లోకి తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు అక్కడ మా వల్ల అయ్యే సమస్యలు మేము అందులో రెజల్యూషన్ పాస్ చేసి మేము అక్కడ తీసుకుంటాము. అక్కడ కూడా కానివి ఏమన్నా ఉంటే మేము మళ్ళీ సెకండ్ ఫేజ్ అంటారు, మాది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ అంటే చెన్నైకి పోతాయి, చెన్నైలో అక్కడ క్లియర్ అవ్వాలి. అది కూడా క్లియర్ అయినాక థర్డ్ ఫేజ్ ఫైనల్గా మనకు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి పోతాయి. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి పోయినాక వాళ్ళు ఆమోదించిన తర్వాత మనం ఏమైనా కూడా చెయ్యొచ్చు. ఈవెన్ మీకు ఇదివరకు ఉన్న రోడ్డు మీద రోడ్డు పోయాలన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మనం ఆ రోడ్డు పోసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీ ఆవేదన మేము అర్థం చేసుకోగలము, కానీ ఇందులో ఉన్న చట్టాలను గౌరవించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇప్పుడు మీకు ఇండ్లు ఏవైతే 500 చిల్లర కట్టనిస్తలేరో వాటిని ఏ విధంగా కట్టాలనే దానికి మేము పరిష్కారం తప్పకుండా ఆలోచిస్తాము. మరి ఈ మధ్య కాలంలోనే మేము వీలైనంత వరకు కూడా మరి ఈ యొక్క మీటింగ్ను ఏర్పాటు చేసి అది ఏ విధంగా సాల్వ్ చేద్దామని కేవలం గిరిజన ప్రాంతాలకు సంబంధించిన ఎమ్మెల్యేలను, డిఎఫ్ఓలను పిలిపించి వారి ద్వారా మరి ఆ మీటింగ్ తీసుకొని ఆ సమస్యలను కూడా వారి దగ్గర నుంచి తీసుకొని అవి అక్కడ పరిష్కారం చేయగలిగినవి ఏమైనా ఉంటే ఆ మీటింగ్లోనే పరిష్కారం చేస్తాము. లేనివి ఏవైతే ఉంటే మేము ఏం చేయాలనే దాన్ని బట్టి, దాన్ని ఎక్కడికి పంపించాలి అనే దాన్ని బట్టి మరి మేము ఫాలో అప్ చేసి ఎట్టి పరిస్థితుల్లో మీరు అన్నట్టుగా మీకు ఇచ్చిన ఇండ్లు కట్టించే బాధ్యత మరి మేము తప్పకుండా తీసుకుంటామని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకా చాలామంది పెద్దలు ఇక్కడ ఎడ్యుకేషన్ వ్యవస్థ గురించి చెప్పారు. నిజంగా ఈ మారుమూల ప్రాంతంలో తప్పకుండా మీకు సంబంధించిన మరి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉండాల్సిన అవసరం ఉంది. మరి కలెక్టర్ గారికి నేను అదే చెప్పాను, సార్ ఇక్కడ ఏమేమి అవసరం ఉంటాయో ఒక రిపోర్ట్ తయారు చేయించండి, చేపించి ఒక ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేయండి. చేసి వాళ్ళు కొంత చదువుకుంటే వాళ్ళలో కొంత అవగాహన పెరిగినప్పుడు మరి వాళ్ళకు బ్రతకడం తెలుస్తుంది. నిజంగా ఇప్పటికీ కూడా చాలా అమాయకులు గిరిజన ప్రాంతాల్లో నివసించే వాళ్ళు సమాజంతో వాళ్ళకి సంబంధం లేకపోవడం వలన వాళ్ళు చాలా అమాయకులుగా మిగిలిపోతా ఉన్నారు. అలా మిగలడానికి వీల్లేదు. వాళ్ళకు ఐఐటి అవసరం, ఐటీఐ అవసరం ఉంటుందా, లేకపోతే డిగ్రీ కాలేజ్ అవసరం ఉంటుందా, లేకపోతే ఇంకేదన్నా బీఈడి కాలేజ్ అవసరం ఉంటుందా, ఇట్లాంటివి ఏమేమి అవసరాలు ఉన్నాయో దయచేసి ఒక లిస్టు తయారు చేసి మీరు గవర్నమెంట్కు పంపించినట్టయితే మరి ఐటీడీఏ ద్వారా పంపిస్తే మంచిది. ఇంకా మీకంటే కూడా ఐటీడీఏ ద్వారా పంపిస్తే తప్పకుండా పరిశీలించి ప్రభుత్వం, ఎందుకంటే ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర 800 సంవత్సరాల జాతర, అది ఈ రోజు వరకు కూడా దానికి ఒక స్ట్రక్చర్ అంటూ ఇవ్వలేదు ఏ ప్రభుత్వము కూడా. అప్పటికప్పుడు ఏదో మరమ్మతులు చేయడము, మళ్ళీ జాతర అయిపోగానే విడిచిపెట్టడం. కానీ మన ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేశారు, ఏంటి అంటే దాన్ని పర్మనెంట్గా స్ట్రక్చర్ ఇవ్వాలి, అది వందల సంవత్సరాలు కూడా నిలబడాలి అని చెప్పి ఆయన దాదాపు 250 కోట్లతోటి ఈరోజు సమ్మక్క జాతరను మరి నిలబెట్టడం జరిగింది. అట్టనే ఈ నాగోబా జాతరను కూడా ఇప్పుడు 22 కోట్లు ఏదైతే ఇస్తామన్నారో నేను వెళ్ళంగానే భట్టి విక్రమార్క గారితో మాట్లాడి 100% 22 కోట్లు విడుదల చేపిస్తాను. ఆ తర్వాత దీనికి కూడా ఒక డిపిఆర్ అనేది, ఒక మాస్టర్ ప్లాన్ అనేది కూడా ప్రిపేర్ చేసి రాబోయే రోజుల్లో ఈ జాతరను ఇంకా ఘనంగా జరుపుకునే విధంగా కూడా మేము మా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాను. ఇంకేమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా మీ ఎమ్మెల్యే గారు మీకు మరి తోడుంటారు, వాటిని పరిష్కరించడం కూడా జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి చెప్పారు, ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఎస్పీ గారు చెప్పడమే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. వెళ్తే మా తాతయ్య వాళ్ళకి చుట్టుపక్కల 6-7 మండలాల నుంచి కూడా పంచాయతీలన్నీ ఆయన దగ్గరికి వచ్చేటివి. వస్తే ఒక భూమి పంచాయతీ వచ్చింది అనుకోండి, అన్నదమ్ముల మధ్యలో కూర్చోబెట్టేది, ఇద్దరిని కూర్చోబెట్టి సమస్య అడిగేవాడు. సమస్య అడిగి ఇది ఇక్కడి నుంచి ఇక్కడ వరకు నువ్వు తీసుకో, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వాడికి ఇచ్చేయి అనే మాటే ఉండేది. ఇప్పుడైనా మనం పేపర్లు రాసుకుంటున్నాం, అప్పుడు పేపర్లు కూడా లేవు. ఒక పెద్ద మనిషి మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి ఇంకా ఆ సమస్య పరిష్కారం అయ్యేది. అప్పుడు పోలీస్ స్టేషన్లు కూడా నేను చూడలేదు, వినలేదు నాకు తెలిసి. ఇట్లనే గ్రామ స్థాయిలోనే సమస్యలు పరిష్కరించుకునేవాళ్ళు. అది ఇంకా సంస్కృతి ఇక్కడ కొనసాగుతుంది అని అంటే అది చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతిదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం సాధించేది ఏమీ ఉండదు. మనం తిరగడము, ఒకరి మీద ఒకరు కక్షలు పెంచుకోవడము, ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే ఒక దగ్గర కూర్చొని మనం మన ఆవేదన చెప్పుకొని పెద్దల సమక్షంలో పరిష్కరించుకుంటామో అప్పుడు మన మనసులో ఉన్న బాధ పోతుంది, సమస్య పరిష్కారం అవుతుంది, అందరూ కూడా ఐక్యమత్యంగా కలిసి ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇప్పుడే ఎస్పీ గారు మళ్ళీ ఇంకొక మాట చెప్పారు, మీరు ఏది చేసుకున్నా కూడా కలిసికట్టుగా చేసుకుంటారు. చాలా మంది గ్రామాలలో మా ఒక బ్యాచ్ ఒక దిక్కు, ఒక బ్యాచ్ ఒక దిక్కు అట్లా వెళ్తారు ఏదైనా పండుగ వచ్చినప్పుడు. కానీ గిరిజనులు ఎక్కడా కూడా మరి ఇంకొక గ్రూప్ అంటూ ఉండదు, అందరూ కలిసి ఒకటే గ్రూప్గా ఉండి మరి ముందుకు తీసుకెళ్తారు పండుగలను. మరి ఈరోజు పెద్ద మనుషులు కూర్చున్నారు, ఏడుగురు పెద్ద మనుషులు కూర్చున్నారు. వాళ్ళని ఏమంటారు, ఏమి తెగలంటారా వంశాలు అంటారా నాకు తెలీదు. మరి మీరందరూ కలిసి ఈరోజు ఒక్క మాట మీద వాళ్ళు నిలబడి మా గుడి ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు అడిగిన ఆ 7 మరి ధూపదీప నైవేద్యాలు 100% నేను ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు ఇంకా కొన్ని అవుట్ సోర్సింగ్ పోస్టులు అడిగారు. అది నేను ఇక్కడ స్థానికంగా డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎండోమెంట్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమేం పోస్టులు అవసరం ఉంటాయో దయచేసి మరి రాసి పంపించాల్సిందిగా కూడా రిపోర్టు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ధూపదీప నైవేద్యానికి వీళ్ళు ఎవరి పేర్లు ప్రపోజ్ చేస్తారో ఆ పేర్ల లిస్టు కూడా మాకు పంపించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో మరి మీకు ఒక మాట ఇవ్వగలను, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మారుమూల ప్రాంతాన్ని 100% అభివృద్ధి చేస్తారు. ఇప్పుడు ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతరలో దగ్గర క్యాబినెట్ మీటింగ్ పెట్టారు అంటే ఈరోజు అందరూ ఆశ్చర్యపోయారు. అది ఎవరికి కూడా అటువంటి ఆలోచన రాలేదు. ఒక గిరిజన ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో ఒక రాత్రి విడిది చేసి అమ్మవార్లను ఈరోజు ప్రజలకు అంకితం చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు మైండ్లో ఏదైనా అనుకుంటే అది 100% చేసి చూపిస్తారు. బొజ్జుతోటి చెప్పాడు, దీన్ని నేను డెవలప్ చేస్తాను, నా బాధ్యత అని చెప్పారు. ఆయన 100% అన్నమాటకు కట్టుబడి ఇంకా అవసరమైన నిధులుంటే మనం మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేసి సబ్మిట్ చేస్తే వారు ఇస్తారు అనేటువంటి నమ్మకం కూడా నాకు ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరి నా వంతుగా నేను ఏ అవసరం ఉన్నా కూడా ఏది నేను కాదనను, చేయగలిగే ఏ పనైనా కూడా 100% నేను చేస్తాను అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఫారెస్ట్కు సంబంధించినటువంటి ప్రాబ్లం ఉందో అతి త్వరలోనే మీటింగ్ పెట్టి వాటికి ఒక సమస్య చూపించి మరి మీకున్నటువంటి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నేను ప్రయత్నిస్తాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి నాకు వచ్చిన పిటిషన్స్ అన్నీ కూడా కలెక్టర్ గారికి ఇస్తాను. వారు వాటిని మరి వారు ఐటీడీఏ గారు దాన్ని బైఫర్కేట్ చేసి ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంటు మరి చేసి వాటిని సాల్వ్ చేసేటి చేసి మిగతా ఈ ప్రభుత్వానికి పంపించి మళ్ళీ జాతరకు వచ్చినప్పుడు ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో మాకు ఇన్ని పేపర్స్ వస్తే మేము ఇన్ని సమస్యలు పరిష్కారం చేశామని. ఇంకొకటి చెప్తున్నా, మీరు ఆ సమస్య పరిష్కారం అంటే ఎవరికి పంపిన పేపరో వాళ్ళకు కూడా పంపాలి. ఇప్పుడు ఒకరు రిప్రజెంటేషన్ ఇచ్చారనుకోండి, వాళ్ళని మీరు ఎక్కడికి ఫార్వర్డ్ చేశారో అది రిప్రజెంటేషన్ దాని కాపీ ఒకటి పిటిషనర్కి పంపిస్తే వాళ్ళకు కూడా ఒక విశ్వాసం వస్తుంది.
నా కాగితం ఎక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళింది అని చెప్పి వాళ్ళు ఏదైనా ఫాలో అప్ చేయాలనుకుంటే బొజ్జు దగ్గరికి పోయి ఈ పేపర్ మేము ఇచ్చింది కలెక్టర్ గారు పలానా చోటికి పంపించిండ్రు, పిఓ గారు పలానా చోటికి పంపించిండ్రు అని వాళ్ళకు కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు అక్నాలెడ్జ్మెంట్ అనేది కూడా తప్పకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, మరి పొద్దుటి నుంచి కూడా మరి ఇంతమంది ఈ యొక్క దర్బార్ కోసం ఎదురు చూసి నన్ను కూడా తమ్ముడిని ఎప్పుడు రావాలంటే నువ్వు దర్బార్ రోజు రాక అంటాడు. నాకు అర్థం కాలేదు అసలు దర్బార్ అని అంటే. నేను ముందు వస్తేంది వెనుక వస్తేంది అంటే, లేదు లేదు నువ్వు దర్బార్ ఉన్న రోజే రావాలని అంటాడు, పబ్లిక్ ఎక్కువ ఉంటారు అని అంటారు. నాకు ఈ విషయం తెలియదు, దర్బార్ అంటే ఇట్లా కూర్చొని ఇట్లా ఇవన్నీ తీసుకుంటారు అనేది తెలియదు. కానీ ఈరోజు నాకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇంతమందికి సంబంధించిన సమస్యలను ఈ వేదిక మీద ఒక మంత్రిగా వచ్చి తీసుకుని ఒక అధికారులకు ఆదేశించి ఒక బాధ్యత తీసుకొని వాటిని పరిష్కరింప చేయాలి అనేటువంటి ఒక బాధ్యత తీసుకోవడం నిజంగా నాకు హ్యాపీగా ఉంది. మరి అది తమ్ముడు బొజ్జు ఆ అవకాశం నాకు ఇచ్చినందుకు తమ్ముడికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ పూజారులకు కూడా మీకు ధన్యవాదాలు. చాలా బాగా దర్శనం చేపించి ఆశీర్వదించి మరి మీ నాగదేవుడు మన Telangana ముఖ్యమంత్రితో సహా ప్రజలందరినీ కూడా ఆశీర్వదించి ఎవరికి ఏ కష్టము నష్టము రాకుండా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో మనం అందరం కూడా ముందుకెళ్ళాలని, మంచి వర్షాలు పడేలాగా దీవించాలని, మంచి పంటలు పండాలని, రైతులు సుఖశాంతులతో ఉండాలని, మరి అంతా కూడా మరి బాగా ఉండాలని వారు.
ఈ nagoba darbar 1942 నుంచి నిర్వహిస్తూ వస్తున్నారు. అదే ఆనవాయితీ ప్రకారం ఈ ఏడు కూడా గిరిజన దర్బార్ ఘనంగా జరిగింది. వివిధ ప్రదేశాల నుంచి తరలివచ్చిన గిరిజనులు తమ అర్జీలను సమర్పించారు. ఇప్పటిదాకా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో జరిగిన గిరిజన దర్బార్పై రేడియో నివేదిక విన్నారు. సమర్పణ కె లెనిన్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు త్రిదా హాస్పిటల్, దిలీప్ రెడ్డి హాస్పిటల్, ఆదిలాబాద్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొట్టమొదటి మరియు ఏకైక full time cancer advanced laparoscopic మరియు లేజర్ హాస్పిటల్ డాక్టర్ జక్కుల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న త్రిదా హాస్పిటల్.
రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, చర్మ క్యాన్సర్ లాంటి అన్ని రకాల క్యాన్సర్లకు చికిత్స మరియు లాప్రోస్కోపీ ద్వారా సర్జరీలు చేయబడును.
కిడ్నీలో రాళ్ళు, అపెండిక్స్, హిస్టరెక్టమీ లాంటి ఎన్నో అధునాతన సేవలు అందుబాటులో ఉన్నాయి.
వివరాలకు సంప్రదించండి 8889988352.
Trida hospital, opposite Maheshwari theatre, Adilabad.
Adilabad పట్టణంలో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వైద్య సేవలు ఇప్పుడు దిలీప్ రెడ్డి హాస్పిటల్లో.
ఫెర్నాండేజ్ హాస్పిటల్లో శిక్షణ పొందిన గైనకాలజిస్ట్ డాక్టర్ సంయుక్తారెడ్డి గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీలతో పాటు స్త్రీలకు వచ్చే అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయబడును.
శస్త్రచికిత్సా నిపుణులు డాక్టర్ కీని దిలీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో
అధునాతన పద్ధతిలో శస్త్రచికిత్సలు మరియు లాప్రోస్కోపీ ద్వారా శస్త్రచికిత్సలు చేయబడును. వివరాలకు సంప్రదించండి
9515082122.
Dilip Reddy hospital, girls high school పక్కన, bus stand road, Adilabad.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.